ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్ధచంద్రికా. 391వ నామం నిత్య షోడశిఖారూప. చంద్రకళలను నిరూపించే తిథులకు నిత్యలని పేరు. క్రమంగా తిథులతో పెరిగే చంద్రకళలలో షోడశి సాక్షాత్కరిస్తుంది. ఈ 16 నిత్యలు అమ్మవారి కాంతి విభూతులే. శ్రీకంఠార్ధ శరీరిణి, శివునిలో సగము శరీరముగా ఉన్నది. విషమును కంఠమున ధరించిన నీలకంఠుని అర్ధాంగి. శ్రీ విద్యను వాక్కుగాను అర్ధంగాను తన శరీరముగా కలది. ప్రకృతి పురుషుల కలయికతోనే సృష్టి జరుగుతుంది. ఈ రెండు ప్రతి జీవిలోని నాది నేను, దేహము, ఆత్మ వీటిని విడదీయలేము. ప్రభావతి వెలుగును విరజిమ్ము రూపము కలది అమ్మవారు. చుట్టూ తేజస్సుతో ఉండే అణిమాది అష్టశక్తులు, ఆవరణ దేవతలు, నిత్య దేవతలు ఉంటారు. అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ఈసిత్వ, వసిత్వ, ప్రాకామ్య, భుక్తి మొదలైన అష్టసిద్ధుల చేత పరివేష్టింపబడి ఉన్న శ్రీమాత ఈ సిద్ధులను తన భక్తులకు ప్రసాదిస్తుంది. సుగమ్నా స్వరూపము ప్రభావతి వెలుగుల యొక్క రూపము అమ్మవారి చుట్టూ ఉండే అష్టసిద్ధులకు తన రూపమును ప్రకాశమునిచ్చే తేజస్సు శ్రీదేవి స్వరూపము. ప్రసిద్ధ సకల జనులలో అహంగా ఉండే రూపము కలది. ఏ క్షణములో ఎక్కడైనా ఎలా ఉండటానికైనా అన్ని చోట్ల సిద్ధ స్థితిలో ఉండే ఆమెను ప్రసిద్ధ అంటారు. ఆ తల్లి సర్వజగత్ ప్రసిద్ధురాలు పరమేశ్వరి. జనన మరణానికి అతీతముగా నిరపేక్షకంగా సచ్చిదానంద చైతన్యం ఉన్నది. ఆ సచ్చిదానంద చైతన్యాన్ని పరము అంటారు. అమ్మవారి ఆధీనంలో ఆ పరము ఉన్న కారణంగా ఆమెను పరమేశ్వరి అంటారు. మూల ప్రకృతి అన్ని ప్రకృతులకు అవ్యక్తంగా అతీతముగా ఉండే ప్రకృతి స్వరూపిణి. పంచభూతాలు, మనస్సు, బుద్ధి, అహంకారము ఈ 8ంటిని అష్ట ప్రకృతులు అంటారు. ఈ అష్ట ప్రకృతులను తన ఆధీనంలోనే ఉంచుకున్న అమ్మవారు మూల ప్రకృతిగా చెప్పవచ్చు. అవ్యక్త వ్యక్తము కానిది, కన్నులతో చూడలేని, వాక్కులతో వర్ణించలేని, ఇంద్రియాలతో తెలియబడని, తేజస్సు చేత కూడా తెలియబడని పరబ్రహ్మను అవ్యక్తము అంటారు. ఆ నిరాకార పరబ్రహ్మ స్వరూపమే అమ్మవారు. వ్యక్తావ్యక్త స్వరూపిణి. వ్యక్తమయ్యే సర్వసిద్ధి ఆ తల్లిదే. అవ్యక్తంగా ఉండే మూల ప్రకృతి స్వరూపిణి ఆమెదే. సాకార నిరాకార జడ చైతన్యాలు సర్వస్వరూపాలు ఆమె స్వరూపాలే. వ్యాపిని విచిత్ర వ్యాపనశీల లక్షణం కలది. నీరు ప్రవహిస్తూ వ్యాపించే విధానం కంటే గాలి ఆకాశంలో వ్యాపించే విధానం సూక్ష్మమైనది. దీనికంటే మనస్సు విషయముల యందు వ్యాపించటం సూక్ష్మతరమైనది. ఆకాశానికి కూడా ఇలాంటి వ్యాపన లక్షణం ఉంటుంది. ఇలాంటి వ్యాపించే లక్షణాలను కలిగి ఉన్న అమ్మవారిని వ్యాపిని అంటారు. వివిధాకార, వివిధములైన ఆకారములతో వ్యక్తమగునది. చీమ మొదలు బ్రహ్మాండము వరకు గల సర్వ ఆకారములు ఆ తల్లివే. విద్యా విద్యా స్వరూపిణి. అన్నింటిలోనూ ఉంటూ అన్నింటికీ అతీతముగా ఉండే భాగాన్ని విద్య అంటారు. ఆ విద్య లోక లౌకిక వ్యవహారాలు అర్థం చేసుకోబడుతూ, అంటే మృత్యువుతో కూడి అనుక్షణం మార్పుకు లోనయ్యే ప్రాపంచిక విషయాలలో నేర్పును అవిద్య అంటారు. యోగాభ్యాసం చేత ఈ విద్యను పొందవచ్చు, అవిద్యను దాటవచ్చు. మహాకామేశనయన కుముదాహ్లాద కౌముది. కామేశుడను జిజ్ఞాసువునకు సంతోషమును కలుగజేయు జ్ఞాన స్రవంతి మహేశ్వరుని నేత్రాలు ముల్లోకాలను సమ్మోహితం చేస్తాయి. అమ్మవారు తపస్సుతో ఈశ్వరుని ధ్యానించగా ఆయన కన్నులు సంతోషంతో, హృదయం ఆహ్లాదముతో స్పందించినది. శ్రీమాత్రే నమః.